Hello everyone, first time flight ఎక్కేటప్పుడు చాలా నర్వస్గా ఉంటుంది కదా. airport ఎంట్రన్స్ నుంచి మళ్ళీ బయటికి వచ్చే వరకు ఉన్న డిఫరెంట్ స్టేజెస్ ఎలా నావిగేట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. డొమెస్టిక్, ఇంటర్నేషనల్ అని ఫ్లైట్స్ రెండు రకాలు ఉంటాయి. ఇండియాలోనే ఒక ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్ళాలంటే డొమెస్టిక్ ఫ్లైట్ తీసుకోవాలి. మన దేశం నుంచి ఇంకో కంట్రీ వెళ్ళాలంటే ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ తీసుకోవాలి. చెన్నై లాంటి కొన్ని ఎయిర్పోర్ట్స్లో డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్కి సపరేట్ టెర్మినల్స్ ఉంటాయి. హైదరాబాద్ లాంటి చోట్ల బోత్ డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ ఒకే ఇంటగ్రేటెడ్ టెర్మినల్లో ఉంటాయి. కౌంటర్స్ మాత్రం సపరేట్గా ఉంటాయి. ఇలా ఇంటగ్రేటెడ్ టెర్మినల్ ఉన్నప్పుడు మీరు ఎక్కే ఫ్లైట్ని బట్టి ట్యాక్సీని డొమెస్టిక్ ఆర్ ఇంటర్నేషనల్ కౌంటర్స్కి దగ్గరలో ఆపుతారు. ఎయిర్పోర్ట్లో అరైవల్ గేట్స్, డిపార్చర్ గేట్స్ అని రెండు రకాల గేట్స్ ఉంటాయి. ఫ్లైట్ ఎక్కే వాళ్ళు డిపార్చర్స్ దగ్గరికి వెళ్ళాలి. airport నుంచి ఎవరినైనా రిసీవ్ చేసుకోవాలంటే అరైవల్స్ దగ్గరికి వెళ్ళాలి. airport ఎంట్రన్స్లో సెక్యూరిటీ వాళ్ళు ఐడి, టికెట్ చెక్ చేస్తారు. అప్పుడప్పుడు ఎంట్రన్స్ దగ్గర చాలా లాంగ్ క్యూస్ ఉంటాయి. డొమెస్టిక్ అయితే రెండు గంటల ముందు, ఇంటర్నేషనల్ ఫ్లైట్ అయితే మూడు గంటల ముందు ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వడానికి ట్రై చేయండి. డొమెస్టిక్ ఫ్లైట్కి ఆధార్ కార్డ్ చూపిస్తే సరిపోతుంది. ఇంటర్నేషనల్ ఫ్లైట్కి మాత్రం కంపల్సరీ పాస్పోర్ట్ చూపించాలి. కొన్ని ఎయిర్పోర్ట్స్లో లోపలికి వెళ్ళగానే లగేజ్ స్కానింగ్ ఉంటుంది. ఎయిర్లైన్స్ బట్టి సపరేట్ స్కానర్స్ ఉంటాయి. కొన్ని ఎయిర్పోర్ట్స్లో చెక్ ఇన్ చేసేసిన తర్వాత లగేజ్ స్కాన్ మనతో సంబంధం లేకుండా వాళ్ళే చేసేసుకుంటారు. వన్స్ లగేజ్ స్కానింగ్ తర్వాత బాక్సెస్ మళ్ళీ ఓపెన్ చేయకుండా ఉండడానికి సీల్ చేసేస్తారు. ఎయిర్లైన్స్ బట్టి ఎంత వెయిట్ క్యారీ చేయాలో రూల్స్ ఉంటాయి. క్యాబిన్ బ్యాగేజ్కి అయితే వెయిట్తో పాటు సైజ్ కూడా చాలా ఇంపార్టెంట్. క్యాబిన్ బ్యాగేజ్ ఇందులో ఫిట్ అవ్వాలి. వాళ్ళు చెప్పిన వెయిట్ కంటే ఎప్పుడూ వన్ టూ కిలోస్ తక్కువ పెట్టుకోవటం బెటర్. ఎక్స్ట్రా వెయిట్కి ఛార్జ్ చేస్తారు. Next stage check in counters find out చేయటం. పెద్ద ఎయిర్పోర్ట్స్లో చాలా కౌంటర్స్ ఉంటాయి కాబట్టి మన ఎయిర్లైన్స్ పేరు, ఫ్లైట్ నెంబర్ బట్టి చెక్ ఇన్ కౌంటర్స్ ఏ రోలో వస్తుంది అనే ఇన్ఫర్మేషన్ పెద్ద పెద్ద స్క్రీన్స్ మీద ఉంటుంది. చెక్ ఇన్ మూడు రకాలుగా చేయొచ్చు. డైరెక్ట్గా కౌంటర్ దగ్గర చెక్ ఇన్ చేసుకోవచ్చు. ఎయిర్లైన్స్ వెబ్సైట్లోకి వెళ్ళి వెబ్ చెక్ ఇన్ చేసి ఇక్కడ బ్యాగ్ డ్రాప్ చేయొచ్చు. ఈ కియోస్క్ల్లో కూడా చెక్ ఇన్ చేసుకోవచ్చు. డొమెస్టిక్ ఫ్లైట్స్కి ఫ్లైట్ బయలుదేరడానికి ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు, ఇంటర్నేషనల్ ఫ్లైట్స్కి ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు వెబ్ చెక్ ఇన్ ఓపెన్ అవుతుంది. చెక్ ఇన్ తర్వాత బోత్ డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ ప్యాసింజర్స్కి సెక్యూరిటీ చెక్ ఉంటుంది. ఇక్కడ ప్యాసింజర్స్ అండ్ క్యాబిన్ బ్యాగ్స్ని స్కాన్ చేస్తారు. ఇంటర్నేషనల్ ప్యాసింజర్స్కి సెక్యూరిటీ చెక్ తర్వాత ఇమిగ్రేషన్ ఉంటుంది. ఇమిగ్రేషన్లో బయోమెట్రిక్స్తో పాటు పాస్పోర్ట్ మీద కంట్రీ ఎగ్జిట్ స్టాంప్ వేస్తారు. ఇక్కడే మీ దగ్గర ప్రాపర్ వీసా ఉందా లేదా, రిటర్న్ టికెట్ ఉందా లేదా చెక్ చేస్తారు. ఎందుకు వెళ్తున్నారు, ఎప్పుడు వస్తారు, ఏమిటి అని క్వశ్చన్స్ కూడా అడిగితే అడగచ్చు.
నెక్స్ట్ స్టేజ్ మన గేట్స్ ఫైండ్ అవుట్ చేయటం. గేట్ నెంబర్స్ డిస్ప్లే చేసి డైరెక్షన్స్ మార్క్ చేస్తారు. అవి ఫాలో అవుతూ గేట్స్ ఫైండ్ అవుట్ చేసుకోవటమే. ప్రతి గేట్ దగ్గర వెయిటింగ్కి చైర్స్ ఉంటాయి, డ్యూటీ ఫ్రీ షాప్స్ ఉంటాయి, ఫుడ్ కోర్ట్స్ కూడా ఉంటాయి, డ్రింకింగ్ వాటర్ కూడా అవైలబుల్గా ఉంటుంది. నడవలేని వాళ్ళ కోసం బ్యాటరీ వెహికల్స్ కూడా ఉంటాయి. ఏరోప్లేన్ ఎక్కడానికి రెండు మెథడ్స్ ఉంటాయి. కొన్నిసార్లు గేట్ నుంచి ప్లేన్ దాకా బస్లో తీసుకెళ్తారు. కొన్నిసార్లు గేట్ నుంచి ఫ్లైట్కి డైరెక్ట్గా కనెక్టింగ్ బ్రిడ్జ్ ఉంటుంది. డొమెస్టిక్ అయినా ఇంటర్నేషనల్ అయినా డైరెక్ట్ ఫ్లైట్స్ లేనప్పుడు కనెక్టింగ్ ఫ్లైట్స్ తీసుకోవాల్సి వస్తుంది. మన కనెక్టింగ్ ఫ్లైట్ డొమెస్టిక్ అయితే డొమెస్టిక్ ట్రాన్స్ఫర్స్కి వెళ్ళాలి. మన కనెక్టింగ్ ఫ్లైట్ ఇంటర్నేషనల్ అయితే ఇంటర్నేషనల్ ట్రాన్స్ఫర్స్కి వెళ్ళాలి. ఇంటర్నేషనల్ ఫ్లైట్ అయితే ఫ్లైట్ దిగిన తర్వాత మళ్ళీ ఇమిగ్రేషన్ ఉంటుంది. ఇక్కడ కంట్రీ ఎంట్రీ స్టాంప్ వేస్తారు. ఇక్కడ కూడా మళ్ళీ ప్రాపర్ వీసా, రిటర్న్ టికెట్ ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటారు. వాళ్ళ దేశం ఎందుకు వచ్చాం, ఎన్ని రోజులు ఉంటాం లాంటి క్వశ్చన్స్ అడిగితే అడగచ్చు. తీసుకురాకూడని ఐటమ్స్ ఏమన్నా తీసుకొస్తున్నామేమోనని చూడటానికి కొన్ని కంట్రీస్లో ఇమిగ్రేషన్ తర్వాత ప్యాసింజర్స్ని, క్యాబిన్ బ్యాగేజ్ని కూడా మళ్ళీ స్కాన్ చేస్తారు. ఇంక లాస్ట్ స్టేజ్ మన బాక్సెస్ కలెక్ట్ చేసుకుని బయటకు వచ్చేయటమే. బ్యాగేజ్ క్లెయిమ్ దగ్గర ఒక్కొక్క ఫ్లైట్కి ఒక్కొక్క కన్వేయర్ బెల్ట్ అలాట్ చేస్తారు. లిమిట్కి మించి బంగారం, వెండి, డబ్బులు, ఆల్కహాల్, సిగరెట్లు లాంటివి ఏమున్నా రెడ్ లైన్లోంచి వెళ్ళి కస్టమ్స్కి డిక్లేర్ చేయాలి. చెక్ ఇన్ బ్యాగ్స్ కూడా బయటకు వచ్చేటప్పుడు ఫుల్గా స్కాన్ అయ్యి వస్తాయి. అందులో సీక్రెట్గా మీరు ఏమైనా దాచినా ఇంటూ పెట్టి కస్టమ్స్ వాళ్ళు పట్టుకుంటారు. మన దగ్గర ఏమీ ప్రొహిబిటెడ్ ఐటమ్స్ లేకపోతే గ్రీన్ లైన్లోంచి బయటికి వెళ్ళిపోవచ్చు. ఇవి ఎయిర్పోర్ట్లో ఉండే డిఫరెంట్ స్టేజెస్. వీడియో యూస్ఫుల్గా ఉందనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో ఇంకొక టాపిక్తో కలుద్దాం.